హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ లలిత అమ్మవారి గుడికి వచ్చాము. అయితే ఆ పక్కనే బాలాజీ టెంపుల్ ఉందండి. ఇదిగోండి బోర్డు ఉంది కదా ఇక్కడ. ఈ బాలాజీ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, పైన గాయత్రి అమ్మవారు, Dwadasa Jyotirilingalu అన్నీ ఉన్నాయండి. చాలా బాగుంది అమ్మవారి లలితాదేవిది. పక్కన బాలాజీ టెంపుల్ పక్కనే ఉందన్నమాట. మీరు వచ్చినప్పుడు అన్నీ చూసుకోవచ్చు. అవన్నీ స్ఫటిక లింగాలండి. ఇప్పుడే పూజ అయింది, ప్రసాదం తీసుకున్నాము. లలిత అమ్మవారి దగ్గర కూడా పూజ, హారతి అన్నీ అయినాయి. ప్రసాదం కూడా తీసుకున్నాను. ఇదిగోండి లలిత అమ్మవారి టెంపుల్ ఇది. సో లోపల మరి మేము తీయకూడదు వీడియోలు. మీరు వచ్చి మీ కళ్ళతో చూసుకుంటేనే ఆ ఆనందము, ఆ తృప్తి ఉంటుంది. అసలు నిజంగా అసలు ఎంత రెండు కళ్ళు సరిపోవు ఫ్రెండ్స్, ఆ మూర్తులు చూస్తుంటేను అంత బాగుంటుందన్నమాట. ఇక్కడ పూజలు కూడా అత్యద్భుతంగా జరుగుతాయి తెలుసా. మొన్న వార్షికోత్సవం జరిగింది, ఎంత బాగా జరిగిందో. ఆ వీడియో అయితే నేను తీయలేదు, కాకపోతే అదేంటి నౌకోత్సవం ఉంది, ఆ వీడియో పెడతాను, త్వరలో పెడతాను నేను, తప్పకుండా చూడండి. అంటే ఇక్కడ నెట్ రావట్లేదు, ఇంటికి వెళ్ళిన తర్వాత నేను అది కొంచెం టైంలో అప్లోడ్ చేస్తాను, సరేనా? ఇదండి నేను ఈ గుడి గురించి చెప్పాలనుకున్నాను. ఇక్కడ లలితాదేవి గుడి, అలాగే బాలాజీ టెంపుల్, ఇక్కడ పక్కనే శివంకాళి టెంపుల్ ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ కూడా చూసుకోండి. మూడు దగ్గర దగ్గరలోనే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కరవేరు సత్రం దగ్గరలోనే ఉంటాయి, ఆంధ్రాశ్రమం దగ్గరలోనే ఉంటాయి అన్నమాట. మన భక్తులందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అసలు చూసే కొలది అలాగ అమ్మవారిని కళ్ళు వాల్చుకో బుద్ధి అనమాట, అంత బాగుంటుంది. మేము దర్శనాలు చేసుకుంటున్నాం చక్కగా, మంచిగా ఎప్పుడు వీలైతే అప్పుడు వస్తున్నాం అనమాట టెంపుల్కి. పూజ అయితే అయ్యింది, ఇంకా మేమందరం ఇప్పుడు వెళ్ళిపోతున్నాము, సరేనా? ఈ విషయం మీకు చెప్పాలనిపించింది, చెప్పాను. ఇప్పుడు ఇంకా వేరే చోట పూజకి పిలిచారు. అదేం ఘాట్ అది, క్షేమేశ్వర ఘాట్లో రుద్రాభిషేకాలు అవన్నీ జరుగుతున్నాయటండి. ఒక ఆవిడ పిలిచారనమాట రమ్మని. ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాము, ఓకేనా? ఉంటాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నేను అమ్మవారి దగ్గర అదే అనుకున్నాను, మీకు నేను అదే చెప్తున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఇలాగే ఎప్పుడూ అనుకుంటాను, ఓకేనా? Bye bye. సందులు ఇరుకుగా ఉన్నాయి, నేను జాగ్రత్తగా చూసుకుని నడపకపోతే గుద్దేస్తాను, అందుకని ఉంటాను. చిన్న వీడియో, బాయ్ బాయ్. అదే బాలాజీ టెంపుల్ గురించి, అమ్మవారి టెంపుల్ గురించి చెప్పాలని చెప్పి నేను వీడియో చేశాను అనమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఆ టెంపుల్ రెండు చూసుకోండి, చాలా చాలా బాగున్నాయి అనమాట. నిజంగా Dwadasa Jyotirilingalu సూపర్. ఆ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు బాలాజీ అనమాట. తర్వాత అసలు గాయత్రీదేవి అండి, అసలు కళ్ళు ముయ్యబుద్ధి కాదు. అలాగే లలితా పరమేశ్వరీదేవి, అసలు అబ్బా, అసలు చూస్తున్న కొద్దీ చూడాలనే అనిపిస్తూ ఉంటుంది. ఎంత చెప్పినా తక్కువేనండి, మీరు వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా చీకటిగా ఉంది, ఉంటానే, బాయ్ బాయ్.